హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మన మొక్కలకు సంబంధించిన ఎరువులండి. ఎందుకంటే మన మొక్కలు కూడా చక్కగా పెరగాలి, ఇట్లా పువ్వులు పూయాలి, ఇంకా మట్టిలో కూడా పెస్ట్ రాకుండా పెస్టిసైడ్గా అట్లాగే ఫెర్టిలైజర్గా యూజ్ అయ్యేటివి. ముందుగా అయితే పొగాకు పౌడర్ గురించి చెప్తున్నాను. ఎందుకు అంటే పొగాకు పౌడరు చాలా వరకు బయట దొరకదు, అందుగురించని ఒకప్పుడు నేను కూడా అంతే అండి. అంటే ఇట్లా వీడియోస్లో చూసి, నేను ఛానల్ స్టార్ట్ చేయకముందు వీడియోస్లో చూసి అసలు ఎంతగా వెతికానో పొగాకు పౌడరు, ఇంకా అట్లాగే పొగాకు కాడలు. ఇక పొగాకు కాడలు అని అంటే అసలు మేము ఉండేది హైదరాబాద్లో కాబట్టి ఇక్కడైతే అసలు అవి దొరికే ఛాన్సే లేదు. నేను చాలా షాపుల్లో అడిగాను. ఎందుకంటే పొగాకు పౌడరు మన మొక్కలకి చాలా రకాలుగా విటమిన్స్, అంటే మొక్కలు మంచిగా పువ్వులు, కాయలు, పళ్ళు ఇవన్నీ కూడా రావడానికి కావలసిన పోషకాలు అందులో చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా మంచి బెస్ట్ పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుందండి. అందు గురించి అని ముఖ్యంగా నేను చెప్పేదైతే ఇప్పుడు పొగాకు పౌడర్ గురించి. ఇక అదొకటే కాకుండా మిగతా కూడా మనకు ఎరువులు ఎట్లా దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ అడగాలి అని కూడా దాని గురించి కూడా చెప్తాను. ఇక ముందుగా మీరు పొగాకు పౌడర్ గురించి అయితే చాలా ఎక్కువ మంది కామెంట్స్లో అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, ఇదైతే నేను నాకు స్టార్టింగ్లో ఎక్కడ దొరుకుతుంది అని తెలియక ముందు నేను నర్సరీ మేళాకి వెళ్ళినప్పుడు ఇక్కడ అన్ని రకాల చెక్కలండి. ఇవి మనకు గార్డెన్కి అయితే చాలా యూజ్ అవుతాయి. ఇక మనకు ఆముదం చెక్క ఎక్కువగా బయట దొరకదు కాబట్టి ఇది నేను అక్కడ తీసుకున్నాను ఈ షాప్లో, నర్సరీ మేళాలో. ఇక దీంట్లో అయితే అన్ని రకాలు ఉన్నాయి. మరి అంటే నర్సరీ మేళా ఈ ఒక్క షాప్ అనే కాదు, అక్కడ చాలా రకాల షాప్స్ ఉంటాయి. అందు గురించి అనేసి అందులో ఎక్కడైనా తీసుకోవచ్చు. ఈ ఆముదం చెక్క కూడా మనకు బయట ఆయిల్ పట్టిస్తారు కదా, అక్కడ దొరకదు. అందు గురించి అని ఇది కూడా తీసుకున్నా. ఇక అక్కడ వచ్చేసి పొగాకు పౌడరు, అట్లాగే ప్రతి ఒక్కటి గార్డెన్కి సంబంధించినవన్నీ దొరుకుతాయండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు నర్సరీ మేళా ఎప్పుడు ఉంటుందని, ఏం దొరుకుతాయి అనేసి. ఇక ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఉంటుందండి. అక్కడైతే మనకు ఇట్లాంటి పొగాకు పౌడర్ కానివ్వండి, ఇట్లాంటి చెక్కలు, లేదంటే వర్మీ కంపోస్టు, కోకోపిట్, ప్రతి ఒక్కటి అండి. అసలు గార్డెన్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా దొరుకుతుంది. ఇక ఇది వచ్చేసి పొగాకు పౌడరు. ఇది నేనైతే ఒకటి నా ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో కూడా ఒక వీడియో షేర్ చేశానండి, అన్నీ అక్కడ దొరుకుతున్నాయి అనేసి. ఇక ముఖ్యంగా హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే అది నేను కాంటాక్ట్ కూడా నంబర్ అయితే పెట్టేస్తాను, స్క్రీన్ మీద అయినా షేర్ చేస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో అయినా ఏదైనా ఒక రకంగా, లేదంటే నా ఛానల్లో వీడియో కూడా ఉంటుంది చూడండి. ఒకసారి ఛానల్ చెక్ చేస్తే కనుక ఆవు ఎరువు అన్నీ దొరుకుతాయి అనేసి దీనికి రిలేటెడ్గా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. అది చెంగిచెర్లలో ఉంటుంది. అక్కడ వచ్చేసి ఈ పొగాకు పౌడరు, ఇంకా మన గార్డెన్కి కావాల్సిన చాలా రకాలు ఉంటాయి కదా, ట్రైకోడర్మా, సుడోమోనాసు, ఆవు ఎరువు, వర్మీ కంపోస్టు, అట్లాగే వేప పొడి, కోకోపిట్, ఇట్లా చాలా రకాలు అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయండి. ఎందుకంటే నేను అప్పుడే ఒక పెద్ద బ్యాగ్ తెచ్చేసుకున్నాను. ఇప్పుడు మీకు చూపించేదంతా కూడా పొగాకు పౌడరే. ఎందుకంటే నేను ఇది సాయిల్ మిక్స్లో కూడా కలుపుతూ ఉంటాను. మీకు ఎప్పుడు నేను సాయిల్ మిక్స్ చేసినప్పుడు కూడా చెప్తూ ఉంటానండి. ఎందుకంటే మనం సాయిల్ మిక్స్లో కలిపితే, ముందుగానే కలిపితే కనుక దానికి మొక్క ఎదుగుతున్న కొద్దీ దానికి కావలసిన పోషకాలన్నీ అందుతాయి. అట్లాగే పెస్ట్ అటాక్ నుండి చాలా చక్కగా బయటపడుతుంది. అందు గురించి అనేసి కొద్దిగా ఒక 2 స్పూన్లంత అయినా కలుపుకోవాలి. ఇక మరి వేరే ప్రాంతాల వాళ్ళకైతేనేమో మీ దగ్గర ఉన్న నర్సరీ మేళాల్లో అడగండి. అంటే నర్సరీ మేళాలు అయితే ఇప్పుడు కంపల్సరీ అంతటా జరుగుతున్నాయి కాబట్టి అక్కడ అడగండి, లేదంటే ఆన్లైన్లో దొరుకుతాయంట. నేను అది కూడా సెర్చ్ చేశాను, కానీ మనకి చిన్న ప్యాకెటే చాలా కాస్ట్లీ పడుతుందండి. ఒకసారి మనం ఇట్లా పెద్ద బ్యాగులు అన్నీ తెచ్చుకున్నాం అనుకుంటే కనుక చాలా తక్కువ కాస్ట్కి పడతాయి. అంటే మనకు సిటీ అవుట్స్కట్స్లో కనుక ఇట్లాంటివి ఎరువులు అమ్మేటి ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటే మనకు అసలు నేను చెప్తున్నా కదా, ఒక మనకు బయట ఆన్లైన్లో ఒక 1000 రూపీస్లో వచ్చేది వీళ్ళ దగ్గర అయితే ఓన్లీ ఒక 150-200లో చాలా పెద్ద బ్యాగుల్లో వస్తుంది. ఇక మనం దాన్ని మంచిగా ఇందాక మీకు చూపించాను కదా, ఒక గోనె సంచి కప్పేసి పెట్టేసేయాలి. ఇంకా అది స్మెల్ పవర్ పోకుండా ఉంటుంది, ఎందుకంటే ఘాటుగా ఉంటుంది కాబట్టి దానికి చక్కగా ఒక ముడి వేసేసి అట్లా నీడలో పెట్టేసామనుకోండి, ఇక అది ఏం పాడవకుండా బాగుంటుంది. అది మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను చెప్తూ ఉంటాను కదా, ఇట్లా మొక్కల్లో ప్రతిసారి కూడా ఒక ఎవ్రీ 15 డేస్కి ఒకసారి అట్లా కలిపేసేయాలని. ఇక ఇట్లా ఇవ్వడం వల్లనేనండి ఇంత చిన్న చిన్న పార్ట్స్లో మీకు చూపిస్తూ ఉంటాను కదా. ఈ మొక్క కూడా చాలాసార్లు చూపించాను, ఎందుకంటే ఒకే మొక్కను పదే పదే చూపిస్తూ ఉండాల్సి వస్తుంది చాలాసార్లు కూడా. మరి మనం ఎగ్జాంపుల్ చూపించాలంటే ఇట్లాంటివి చిన్న చిన్న కంటైనర్స్లో ఇంత బాగా వస్తున్నాయి, మరి దీనికి కారణం ఇదే అని చూపించాలి కదా, అందు గురించి అని ఇట్లా చూపిస్తూ ఉంటాను. ఇక ఈ మిర్చి మొక్క చూడండి మరి ఎంత చిన్న పాటలో ఉంది. కేవలం మరి పొగాకు పౌడర్ వల్లనేనా అంటే అదే ఒక్కటే అని చెప్పట్లేదండి నేను, ఎందుకంటే అది దొరకట్లేదు అని చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా మరి ఇట్లాంటి వాటికి అప్పుడప్పుడు ఒక 15 డేస్కి ఒకసారి కూడా పొగాకు పౌడర్ వాటర్లో కలిపి కూడా వేస్తూ ఉంటాను. అందు గురించి అని పెస్ట్ అటాక్ అవ్వకుండా ముఖ్యంగా అండి మిర్చీలకి ఆకుముడత అట్లాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, వాటి బారి నుంచి తట్టుకోవాలంటే ఇట్లాంటి చిన్న చిన్న రెమెడీస్ మనం పాటిస్తూ ఉండాలి. అప్పుడైతే మొక్కలు కూడా మనకు ఎక్కువ పెస్ట్ ఇబ్బంది లేకుండా. ఈ చామంతి మొక్కలు కూడా చూసారు కదా ఎంత చిన్న చిన్న పాటలో, ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్పాను, ఇంకా చూపించాను. ఎందుకంటే నేను మొక్కలు నాటేటప్పుడే వీడియో షేర్ చేశానండి, జస్ట్ చాలా చిన్న కొమ్మలు నాటాను. ఇక మరి దాని రిజల్ట్ కూడా ఎట్లా ఉంది అని మరి అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటేనే మీకు తెలుస్తుంది కదా, అందు గురించి అని ఇట్లా చూపిస్తూ ఉంటాను. ఇక ప్రతి మొక్కకి ఇదైతే ఫ్రూట్ ప్లాంట్ కానివ్వండి, ఆకుకూరలు, కూరగాయలు ఏదైనా సరే పొగాకు పౌడర్ వాడడానికైతే దేనికి సంబంధం లేదు, ఏదైనా సరే జస్ట్ కొద్దిగా వేసేస్తే సరిపోతూ ఉంటుంది. ఇక పొగాకు కాడలు దొరికితే అవి కూడా యూజ్ చేయొచ్చండి, అవి కూడా ఇట్లా వాటర్లో నానబెట్టేసుకోవచ్చు. ఇట్లా నాకు అవి దొరకలేదు కాబట్టి పౌడర్ తెచ్చేసుకున్నా కదా. ఇక ఎప్పుడైనా ఒక 20 డేస్కి ఒకసారి 1 లీటర్ వాటర్లో మనం ఇట్లా కలుపుకున్నాం అనుకోండి, ఇది మనం చాలా ఎక్కువగా డైల్యూషన్ చేయాలి. ఈ ఒక్క డబ్బాని మనం 20 లీటర్స్ బకెట్లో కలుపుకొని మళ్ళీ అన్ని మొక్కలకు కూడా ఇచ్చేసుకోవచ్చు, లేదంటే స్ప్రే కూడా చేసుకోవచ్చు.
అందుకని మనకి ఎక్కడెక్కడ ఎరువులు దొరుకుతున్నాయి అన్నది కూడా కనుక్కోండి. కనుక్కొని ఒక్కసారి తెచ్చి పెట్టేసుకుంటే ఇక మనం దాదాపు 1 ఇయర్ పైన వరకు కూడా మనం మళ్ళీ కొనుక్కోవాల్సిన అవసరమే ఉండదు. అంతేకాకుండా మనకు చీప్గా వస్తుంది కదా, ఎవరమైనా ఇదే ఆలోచిస్తాం కదా, మనకు తక్కువ ఎక్కడ వస్తుంది అని. ఇక మనం నర్సరీ మేళాలో కూడా అండి చాలా చిన్న ప్యాకెట్ నుంచి పెద్ద కవర్లలో వరకు దొరుకుతూ ఉంటాయి. ఈసారి నర్సరీ మేళాలో ట్రై చేయండి, ఒకవేళ ఎక్కడా దొరకకపోతే కనుక. నర్సరీ మేళా గురించి కూడా చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి ఇంకా కూడా, కానీ ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి అవుతుంది. ప్రతి ఒక్కటి సీడ్స్, పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్, నారు మొక్కలు, పళ్ళ మొక్కలు ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. ఒకసారి మళ్ళీ కావాలంటే నా ఛానల్లో చెక్ చేయండి ఏదైనా డౌట్ ఉంటే కనుక. ఎందుకంటే నర్సరీ మేళా గురించి కూడా చాలా రకాల వీడియోస్ కూడా చేసి పెట్టాను. ఇక కంటైనర్స్ కూడా అండి, చిన్న కంటైనర్ నుంచి పెద్ద కంటైనర్ వరకు. ఇక అవన్నీ ఏవైనా మనకు బయట దొరుకుతాయి, కానీ ముఖ్యంగా తీసుకోవాల్సిందైతే ఈ పొగాకు పౌడరు, లేదంటే ఆయిల్ తీసిన చెక్కలండి, ఇట్లాంటివి. ఇవి మాత్రం తప్పకుండా నర్సరీ మేళాలో తీసుకోండి. ఇక మళ్ళీ మళ్ళీ ఎక్కడో వెతుక్కుంటూ అట్లాగే డబ్బులు ఎక్కువగా పెట్టాలి అంటే ఎవరు పెట్టరు కదా, అందు గురించి అని మనకు తక్కువగా వచ్చినప్పుడే ఇట్లాంటి వాటిని తీసుకొని ఇక మొక్కలకు కూడా చక్కగా యూజ్ చేసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.